కొందరు స్టేజీ మీదకి పోయి ఏదో మాట్లాడదాం అనుకుంటారు, తీరా పోంగానే ఇంకేదో మాట్లాడతారు. అట్లా సోయల లేకుండా మాట్లాడి జనం నోళ్ళ వడ్డోళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందులో ఇప్పుడు యాంకర్ శ్రీముఖి కూడా చేరింది. ఎందుకంటే మొన్న రామ్ లక్ష్మణుల గురించి ఏదో మాట్లాడబోయి ఇంకేదో అన్నది. ఇక నెటిజన్లు ఊరుకుంటారా? అయ్యో శ్రీముఖి బాధ చిన్నగా లేదుగా. మొన్న నిజామాబాద్ లైన సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఫంక్షన్ లో యాంకరింగ్ చేసింది. సరే చేస్తే చేసింది గాని ఆ సినిమా నిర్మాతలైన దిల్ రాజును ఇంకా శిరీష్లను మాటలతోని లేపుదామని భజన పురాణం అందుకుంది. మాటలల్ల మాటొచ్చి అసలైన రామలక్ష్మణుల పాత్రలంతా ఉత్తుత్తయే, ఏదో మనం చదువుకోవాలని సినిమాల్లో చూడాలని అట్లా తీస్తారు తప్ప అసలైన రామలక్ష్మణులను నా కళ్ళ ముంగటూర్రు ఆలే ఇల్లు అని దిల్ రాజు ఇంకా శిరీష్లను చూపించింది. అంతే, గీ ముచ్చటిన్న జనము ఊకుంటారా? రామలక్ష్మణుల గురించి నీకు తెలుసని మాట్లాడినావు, ఎన్నడన్నా చదివినవా అని తీరు తీరు కామెంట్లు పెట్టిర్రు. శ్రీముఖిని ఓ మలక ఆట ఆడుకుంటుర్రు సోషల్ మీడియాలో. గీ ముచ్చట మీద బహిరంగ క్షమాపణ చెప్పినవా సరే సరే, లేకుంటే నీ సంగతి ఏందో బరాబర్ చెప్తాం చూసుకో మరి అని గట్టిగానే ధమ్కి ఇచ్చేటరకు జరిగిన తప్పు తెలుసుకుని క్షమాపణ కోరిందక్క.
నేను హోస్ట్ చేసిన ఒక సినిమా ఈవెంట్లో పొరపాటున రామలక్ష్మణుల్ని ఫిక్షనల్ అనడం జరిగింది. నేను ఒక హిందువుని, నేను దైవ భక్తురాల్ని, అందులోనూ రాముణ్ణి అమితంగా నమ్మేదాన్ని. కానీ నేను చేసిన ఈ పొరపాటు వల్ల చాలా మంది మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇలాంటి పొరపాట్లు ఇంకెప్పుడు జరగకుండా వీలైనంత జాగ్రత్త పడతానని మీ అందరికీ మాటిస్తూ, మీ అందరికీ క్షమాపణ కోరుతూ, దయచేసి పెద్ద మనసుతో మీ అందరూ నన్ను క్షమిస్తారని వేడుకుంటున్నాను.
అదన్నట్లు నాకు రాముడంటే మస్తు ఇష్టం, నేనేదో తెలియక అన్న తప్పితే కావాలని అనలేదు. గీ వీడియో చూసైనా రామభక్తులంతా జర్ర నిమ్మలవడుర్రి, జరిగిన దానికి మల్లో మల్క నా క్షమాపణ అన్నట్లు చెప్పుకొచ్చింది. ఆయన ఓ శ్రీముఖక్క, ఒకని మెప్పు పొందేతానికి ఇంకెవ్వళ్ళు దొరకలేదా నీకు? పోయి పోయి రాముని పేరే తీయాలా, ఏమిటికొచ్చిన తిప్పల నీకు ఇదంతా అని తీరు తీరు కామెంట్లు రాసుకుంటా ఎత్తెత్తి పోస్తుర్రు రామభక్తులు. మరి క్షమాపణ అయితే చెప్పింది, ఇక ఇప్పటికైనా నిమ్మలపడతారో లేదో చూడాలి.